హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మణ్ని. Lakshman electrical and plumbing సొల్యూషన్స్కి స్వాగతం. నేను మీ ముందుకి ఇంకొక సరికొత్త వీడియో అయితే తీసుకొచ్చాను. మోనో బ్లాక్ మంచినీళ్ళ వాటర్కి వాడే మోనో బ్లాక్ కనెక్షను, ఆ కనెక్షన్ నుంచి బయట నుంచి వచ్చే పైప్ కనెక్షన్ నుంచి ట్యాంకీకి ఏ విధంగా ఎక్కించాలి, దాని కనెక్షన్ ఏ విధంగా ఇవ్వాలి అనేది ఈ వీడియో గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. వెంటనే వీడియోలోకి వెళ్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇది Texmo motor 1 HP self prime అనమాట. హెవీ బాడీ చూడండి. కిలో వాట్స్ వచ్చేసి 77.5, HP వచ్చేసి 1 HP. చూడండి ఫ్రెండ్స్, సైజ్ వచ్చేసి 25 x 25. చూడండి ఈ ఫ్లాంజీల దగ్గర చూడండి ఫ్రెండ్స్, అవి ఫ్లాంజీకి వచ్చేసి రబ్బర్ వాషర్స్ వస్తాయి. వాటిని హోల్స్ని తీసేసుకోవాలి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి వాటర్ పోసుకోవాలి ఫుల్గా. తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇది బయట నుంచి వచ్చిన పైప్ అనమాట. పైప్ నుంచి ఇలా మోటార్కి కనెక్ట్ చేసాము. అది వచ్చేసి వాల్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇన్పుట్ యారో సింబల్ చూపిస్తున్నాను చూడండి. అది యారో సింబల్, యారో కిందకి ఉందన్నమాట. అది వచ్చేసి వాటర్ ఇన్పుట్ తీసుకుంటుంది. తర్వాత వచ్చేసి యారో సింబల్ బయటికి అప్ చూపిస్తున్నాను చూడండి. అలా అది వచ్చేసి కనెక్షన్ అనేది ట్యాంకీకి వెళ్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపిస్తున్నది చూడండి, ట్యాంకీకి వెళ్ళే కనెక్షన్ అనమాట. అక్కడ టీ బెండ్ వేసింది, ట్యాంకీకి వెళ్ళే కనెక్షన్ అనమాట. ఇప్పుడు ఈ ఎన్ఆర్వీలు అంటే దీనిని ఎన్ఆర్వి నాన్ రిటర్న్ వాల్ అంటారు దీన్ని. చూడండి, యారో మార్క్ ఎప్పుడైనా సరే మోటార్ నుంచి అవుట్పుట్ కనెక్షన్ కాబట్టి యారో మార్క్ అనేది బయటకు చూపించాలి ఫ్రెండ్స్. అది చూడండి, ఫ్లో అన్నది యారో మార్క్ అటు చూపిస్తుంది. అటు చూపిస్తున్నప్పుడు అది బయటకు వెళ్ళే సింబల్ అనమాట ఫ్రెండ్స్. నేను ఇన్పుట్ సింబల్ కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఫ్లో ఇది వచ్చేసి ఇన్పుట్ సింబల్. ఈ వాల్ అనేది ఎప్పుడైనా సరే ఎయిర్ పట్టినప్పుడు వాల్ ఆన్ చేసుకొని వాటర్ పోసుకొని మళ్ళీ వాల్ ఆఫ్ చేసుకొని మోటార్ ఆన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు కనెక్షన్ వచ్చేసి ఇక్కడ టెర్మినల్ బాక్స్ ఉంది. ఆ టెర్మినల్ బాక్స్లో ఫేసు న్యూట్రల్ A1 A2 అని ఉంటుంది ఫ్రెండ్స్. A1కి ఫేస్ ఇచ్చుకోవాలి, A2కి న్యూట్రల్ ఇచ్చుకోవాలి. Okay, thank you friends.